హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే మన భీమవరంలో ఉన్న కొత్త బస్ స్టాండ్ దగ్గర వేంచేసి ఉన్న సాయిబాబా గుడికి అయితే వచ్చానండి. ఇక్కడికి రాగానే అయితే నాకైతే ఈ చిన్న వీడియో తీయాలనిపించింది. అది ఎందుకో అయితే మీకు వీడియోలో తెలుస్తుందండి. ఇంకా నేను రాగానే అయితే ముందైతే బాబావారిని దర్శనం చేసుకున్నానండి. బాబావారు అయితే ఎంత చక్కగా ఉన్నారో, ముస్తాబయ్యి బాబావారు చాలా చక్కగా ఉన్నారు. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఎందుకు వీడియో తీయాలనిపించిందో మీకు ఇప్పుడు చెప్తానండి. ఇక్కడికి రాగానే వాతావరణం ఎంత బాగుందంటే అంత బాగుందండి. మనకి రానున్న గురువారం రోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడైతే నిత్య బాబావారి పారాయణం అయితే చేస్తున్నారు. పారాయణం చేస్తున్నారండి. ఎంత బాగా చేస్తున్నారంటే నిజంగా అది మాటల్లో చెప్పలేనండి. ఎంత మనసుకైతే ఎంత ప్రశాంతంగా ఉందో పారాయణం చేస్తున్నంతసేపు ఎంత చక్కగా చేశారో, ఎంత భక్తి శ్రద్ధలతో ఎంత బాగా చేశారో. ఇక్కడ వీళ్ళు బాబా పారాయణమే కాదండి, లలిత పారాయణము, ఇంకా హనుమాన్ పారాయణము, ఇంకా అమ్మవార్ల పారాయణము అన్నీ చేస్తారండి. మీకు ఎవరికన్నా కావాలి అంటే నాకైతే కామెంట్ చేయండి, మీకైతే ఇంటికే వచ్చి పారాయణం అయితే చేస్తారు. నేనైతే రీసెంట్గా అయితే లలితాదేవి పారాయణం అయితే పెట్టించుకున్నానండి. మేము హౌస్ షిఫ్ట్ అయ్యామని చెప్పేసి బాగుంటుందని చెప్పేసి ఎంత బాగా చేశారో. ఇంకా నెక్స్ట్ అయితే నేను చెప్పటం కన్నా కూడా మీకు లైవ్లో వినిపిస్తే బాగుంటుందని చెప్పేసి నేను మీకు ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. ఎంత బాగా చేశారో మీరే వినండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా బాబా వారికి అయితే పల్లకి సేవ కూడా ఉందండి ఇప్పుడు. ఇంకా హారతి అంతా అయిపోయిన తర్వాత ఇంకా ప్రతి ఒక్క భక్తులైతే బాబావారి పారాయణం వింటూ చక్కగా ప్రశాంతంగా ఉన్నారండి. ఇంకా బాబావారికి అయితే ఇంకా పల్లకి కూడా సిద్ధంగా ఉంది పల్లకి సేవ కోసం అయితే. ఇంకా పల్లకి అయితే నిజంగా చాలా బాగుందండి. ఆయన అయితే పల్లకిలో ఎంత బాగున్నారో. ఇంకా నెక్స్ట్ అయితే అయ్యగారు అయితే మనకి రానున్న గురు పౌర్ణమికి ఏమేమైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ అయితే చెప్పారండి. ఇంకా మనకైతే అయ్యగారు అయితే ఎంత ఓపికగా అన్నీ చెప్తున్నారు. ఇంకా మనకి ఇక్కడ పల్లకి సేవ అయితే చేస్తున్నారు బాబావారికి అయితే. బాబావారి పల్లకి మోయటం కోసం అయితే ప్రతి ఒక్కళ్ళు ఎంత ఆనందంగా, ఎంత ఆహ్లాదంగా అయితే ఉత్సాహంగా ఉన్నారో భక్తులు చిన్న నుంచి పెద్ద వరకు అందరూ పల్లకి సేవ చేయటం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళైతే చాలా చాలా ఎదురు చూస్తున్నారు. మీకు ఈ చిన్న పిక్స్ ద్వారా మీకు తెలిసిపోతుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ మీకు ఒక్క విషయం అయితే నేను చెప్పాలండి. అదేంటి అంటే ఇక్కడ ఉన్న నాకు ఈ గుళ్ళో ఉన్న విషయం ఏంటి అంటే నాకు ఎంత బాగా నచ్చిన ఒక్క విషయం అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ ఉన్న బాబా గుళ్ళో ఉన్న అయ్యగారైతే పల్లకి సేవ అందరితో చేయించారండి. చిన్న నుంచి పెద్ద వరకు ఎవ్వరు వచ్చినా సరే భక్తులు ప్రతి ఒక్క భక్తులతోటి పల్లకి సేవ అయితే చేయించారు. నాకైతే అది బాగా నచ్చింది. ప్రతి ఒక్క గుడికి వెళ్తే మనము పల్లకి సేవ చేయటం కోసం అయితే నేను సేవ చేస్తాను, నేను సేవ చేస్తానని చెప్పేసి మనం పోటీ పడి వెళ్తాము. కానీ ఇక్కడ అలా కాదండి. పంతులు గారు అయితే దగ్గరుండి మనతోటి పల్లకి సేవ అయితే చేయించారు. చిన్న పిల్లలు వచ్చినా, పెద్దవాళ్ళు వచ్చినా, కొంచెం చాలా పెద్దవాళ్ళు వచ్చినా సరే వాళ్ళతో అయితే పల్లకి సేవ అయితే చేయించారు. నాకైతే అది చాలా బాగా నచ్చింది. ఇంకా పల్లకి సేవ అనంతరం అయితే బాబావారికి అయితే ఇంకా పూజ చేస్తున్నారండి. ఆ పువ్వుల మాల అదంతా వేసేసి చక్కగా భక్తులు తీసుకొచ్చిన ప్రసాదాలు అవన్నీ బాబావారి దగ్గర పల్లకిలో పెట్టేసి ఇంకా భక్తులంతా కలిసి అయితే పూజ అయితే చేస్తున్నారు. ముందు గణనాథుడికి అయితే పూజ చేస్తున్నారు. ఆది గణపతి మనం ఏ పూజ చేసినా సరే గణేశుడికి పూజ చేయాలి కదండి.
సాంప్రదాయ సుఖజీవన సిద్ధిరస్తు.
ఇంకా గణేశుడికి పూజ చేస్తున్నారు.
సర్వేషాం సాయినాథ ధర్మజన భక్తజన అనుకూల సుఖ సంతోష ఆనంద సౌభాగ్య ధాన్య వ్యాపార వ్యవసాయ సుఖ సంతోష పరిశ్రమ అభివృద్ధి భారతదేశ అనుకూలత గృహ లోపేన ద్రవ్యలోపేన మంత్రలోపేన
ఇంకా పంతులు గారు చూసారా, అసలు ప్రతి ఒక్క చిన్న విషయం దగ్గరుండి చేయిస్తున్నారు. ఇంకా నేను మా వారైతే బాబావారికి అయితే సేవ చేస్తున్నామండి. నిజంగా ఆ క్షణం నాకైతే మాటల్లో చెప్పలేనండి. చాలా చాలా సంతోషంగా అయితే అనిపించిందండి. అయ్యగారు మాటల్లో వినండి, ఎంత చక్కగా ఓపికగా ఆయన ప్రతి ఒక్క భక్తులకి గోత్రనామాలు అడిగి మరీ పూజ చేస్తున్నారు.
సాయి సహ.
నిజంగా అది నాకు బాగా నచ్చింది. అయ్యగారికి ఓపికకి మెచ్చుకోవాలండి. నిజంగా ఎంత ఓపికో ఆయనకి. అసలు ఎంత మనం ప్రతి ఒక్క భక్తులు వచ్చి చెప్తున్న ఆ ఒక్క భక్తుల ఇంటి పేర్లు ఏమంటారు, కుటుంబ పేర్లు అన్నీ చెప్పుకుంటూ ఎంత బాగా చేస్తున్నారు అయ్యగారు. ఇంకా నెక్స్ట్ అయితే అందరూ అయితే వచ్చిన భక్తులైతే ఇంకా పల్లకి సేవ కోసం అయితే కూర్చున్నారు. బాబావారికి అయితే ఇంకా పూజ అయిపోతుందండి. గణేశుడి పూజ అయితే ఇప్పుడు అయిపోయింది. ఇంకా నెక్స్ట్ బాబావారికి కూడా పూజ అయిపోతుందండి. నిజంగా ఎంత బాగా జరిగిందంటే పూజ, అది చాలా అసలు చాలా సంతోషంగా అయితే అనిపించింది. నెక్స్ట్ అయితే మనకి ఇంకా వచ్చే గురు పౌర్ణమికి అయితే ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుందండి. భీమవరంలో ఉన్న వాళ్ళు వినియోగించుకుంటారని నేను అనుకుంటున్నాను. వినియోగించుకోవాలండి. బాబావారికి గురు పౌర్ణమి సందర్భంగా బాబావారి గుళ్ళో అన్నం తినటం అంటే అది చాలా అదృష్టం అండి. ఇంకా మేమైతే గణేషుడికి పూజ అయిపోయిన తర్వాత హారతి తీసుకున్నాము. ఇంకా బాబావారి పూజ కోసం అయితే వెయిటింగ్ అండి. ఇంకా అయ్యగారు అయితే ఇంకా ప్రతి ఒక్కరు గోత్రనామాలతో అయితే పూజ చేస్తున్నారు. మీరే లైవ్లో వినండి అసలు ఎంత బాగా చేశారో, ఆయన అయితే అంత బాగా చేశారు. ప్రతి ఒక్క భక్తులు ఇంకా కూర్చొని బాబావారి సేవ చేసుకుంటూ చూసుకుంటూ వాళ్ళ గోత్రనామాలతోటి అయితే పూజ చేయించేసుకుంటున్నారండి. ఇంకా బాబావారి పూజ అయితే చూడండి ఎంత చక్కగా జరుగుతుందో, చాలా బాగా జరుగుతుందండి. ఇంక ఇక్కడ గురు పౌర్ణమి సందర్భంగా ప్రతిరోజు ఏదో ఒక పారాయణము, ప్రతిరోజు ఏదో ఒక పూజ అయితే ఉంటున్నాయండి. నిజంగా చాలా చాలా పూజలు చాలా చాలా నిర్వహించారండి. అవన్నీ మీకు ఒక వీడియో తీసి అయితే ఏమేమి కార్యక్రమాలు ఏమేమి పూజలు ఉన్నాయో అవన్నీ వీడియో తీసి అయితే మీకు పెడతానండి, చూడండి. ఇంకా బాబావారికి అయితే ఇంకా పంచహారతి అయితే ఇస్తున్నారు.
ఇంకా బాబావారికి హారతి ఇయ్యటానికి ప్రతి ఒక్కరు పోటీ పడుతున్నారండి. నిజంగా బాబావారికి సేవ చేయడం అంటే అది నిజంగా చాలా చాలా అదృష్టం అండి. చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా బాబావారి పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ ఇక్కడ గానామృతం అయితే జరుగుతుందండి. ఇంక ఈ గానామృతం చూసుకొని మేమైతే ఇంటికి వెళ్ళిపోయాం. ఇదండి ఈ చిన్న వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.